ప్రైవేటు పాఠశాల విద్యార్థులతో పనులు చేపిస్తున్న పాఠశాల యాజమాన్యం మామూళ్ల మత్తులో ఉండి పట్టించుకొని విద్యా అధికారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండల కేంద్రంలోని జ్యోతిబా పూలే ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు త్రాగునీటి కష్టాలు వెంటాడుతున్నాయి. త్రాగునీటి సౌకర్యం లేకపోవడంతో ప్రతిరోజు విద్యార్థులు సైకిల్పై త్రాగునీటి కోసం డబ్బాలు పెట్టుకొని అర కిలోమీటర్ దూరం వెళ్లి ఇబ్బందులు పడుతూ త్రాగునీటి డబ్బాలను నింపుకొని సైకిల్పై పెట్టుకొని త్రాగునీరు తీసుకువచ్చి గొంతులు తడపాల్సిన పరిస్థితి నెలకొంది. పాఠశాల యాజమాన్యం ప్రతిరోజు త్రాగునీరు సైకిల్పై తీసుకొని రావాలని ఇబ్బందులకు గురి చేస్తున్నారని విద్యార్థులు కంటతడి పెట్టుకుంటున్నారు. జ్యోతిబా పూలే ప్రైవేటు పాఠశాల అనుమతి ఒకచోట తీసుకొని మరొక చోట పాఠశాల నడిపిస్తూ అర్హత లేని ఉపాధ్యాయులతో పాఠశాలను నడిపిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యంపై మండిపడుతున్నారు. జ్యోతిబా పూలే ప్రైవేటు పాఠశాల యాజమాన్యం 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు ప్రభుత్వ అనుమతి తీసుకొని ప్రీ ప్రైమరీ అయిన నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు నిర్వహిస్తున్నారు. పాఠశాల విద్యార్థులకు తరగతి గదిలో కూర్చోవడానికి సరైన బెంచీలు లేవని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ తతంగమంతా విద్యాశాఖ అధికారులకు తెలిసినా మామూళ్ల మత్తులో ఉండి తనిఖీలు చేయడం లేదని తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు స్పందించి జ్యోతిబా పూలే ప్రైవేటు పాఠశాలపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.